శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మకర రాశి. కొత్త పనులు మొదలు పెట్టండి. వాటిని సకాలంలో పూర్తి చేయడానికి తగిన ప్రణాళికను సిద్ధం చేసుకోండి. మీలోని నిజాయితీ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పక్కదోవ పట్టించే వారితో జాగ్రత్త. అనవసర వ్యయాలు సమస్యలకు దారితీస్తాయి. మోసగాళ్లకు దూరంగా ఉండాలి. తృతీయ స్థానంలో శనీశ్వరుడి కారణంగా ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. అయితే ధనస్థానంలోని రాహువు వల్ల ఆర్థిక నష్టానికి, అనవసర ఖర్చులు పెరగడానికి అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇతర విషయాల్లో వారం అంతా సానుకూలంగా సాగిపోతుంది. ముఖ్యమైన ప్రయత్నాలు, వ్యవహారాలన్నీ సఫలం అయ్యే అవకాశం ఉంది. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో శ్రమకు తగ్గ ఫలితం, ప్రతిఫలం ఉంటాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు బిజీగా సాగిపోతాయి. సమయస్ఫూర్తితో 1-2 వ్యక్తిగత సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. విద్యార్థులకు శ్రమాధిక్యత పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు బాగా సంతృప్తికరంగా సాగిపోతాయి. శివకేశవులను స్మరించండి. శుభం భూయాత్.